అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ యోహాను సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి చదువుకుందాం. దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రూకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడా చేసి గొర్రెలను ఎడ్లనన్నింటినీ దేవాలయములలో నుండి తోలివేసి రూకలు మార్చువారి రూకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్ము వారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకుడని చెప్పెను. ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్లు జ్ఞాపకం చేసుకొనిరి. ఇది చాలా లోతైన విషయము, ఆలోచించదగిన విషయము, ఆలోచించాల్సిన విషయము. ఈ వాక్యము చాలా లోతైనది, ఒప్పుదలకు ప్రతి మనిషికి అంగీకరింపక ఉండే విధంగా ఉంటుంది. ఎందుకు ఒప్పుకోరు అంటే సత్యం చేదని ఇంతకుముందే చెప్పుకున్నాము. సత్యం చెప్పువాడు క్రీస్తు కాబట్టి చేదు విషయాలు ఎప్పుడు కూడా అవి మనల్ని బాధిస్తూ ఉంటాయి, అర్థం కాకుండా అనేక సమస్యలు తీసుకొని వస్తుంటాయి. ఆనాడు దేవాలయంలో దేవాలయం అని పేరు పెట్టుకొని అక్కడ పావురాలు అమ్ముతున్నారు, తర్వాత ఎడ్లను అమ్ముతున్నారు, మేకలను అమ్ముతున్నారు, కోడిగుడ్లను అమ్ముతున్నారు. వ్యాపార లావాదేవీలకు అడ్డాగా మారిపోయింది ఏదైతే దేవాలయము అని ఉందో. ఈరోజు కొన్ని దేవాలయాలలో కూడా వ్యాపార స్థలాలు ఉన్నాయి. క్యాండిల్ అమ్ముతారు, కర్చీపులు అమ్ముతారు, నూనె డబ్బాలు అమ్ముతారు, ఇంకా రకరకాల, అప్పుడు ఒక రకం, ఇప్పుడు ఒక రకం. హిందూ దేవాలయాల్లో అయితే కొబ్బరికాయలు అమ్ముతుంటారు, ఊదుబత్తీలు అమ్ముతుంటారు. సరే, ఈ అంతా అప్పుడు ఎప్పుడో ఇజ్రాయెల్ దేశంలో జరిగింది అనుకోకుండా ఇప్పుడు కూడా అదే పద్ధతి జరుగుతూ ఉంది. వ్యాపార లావాదేవీలతో దేవాలయము అనేక రకాలుగా కొనసాగుతుంది, గమనిస్తున్నాము, అందరూ తెలుసు. ఓకే, అంటే ధనము మార్పిడి జరుగుతూ ఉంటుంది దేవాలయం దగ్గర. ఇప్పుడు ఏకంగా మన దగ్గర అయితే దేవుణ్ణి చూడడానికి స్పెషల్ దర్శనం, వంద రూపాయల దర్శనం అనేటువంటి స్థితికి కూడా దేవుణ్ణి చూడడానికి వంద, నూట యాభై, వెయ్యి, ఇంకా తిరుపతి లాంటి దేవుళ్ళు అయితే రికమెండేషన్స్, ఎమ్మెల్యే లెటరు, లడ్డు కోసం రిఫరెన్సులు, సిఫారసులు నడుస్తున్న కాలం ఇది. అంటే దేవుడు చెప్పిన మాట ఎట్లా ఉంది అంటే సత్యవంతుడు సాక్షాత్ సృష్టికర్తయే భూమి మీదకి నరశరీరం ధరించి వచ్చి ఒక విషయాన్ని, ఒక సత్యాన్ని ఎట్లా బోధిస్తాడు, ఈ సత్య గ్రహింపు ఎట్లా ఉంది అంటే, ఇప్పుడు మనం అర్జెంటుగా ఇజ్రాయెల్ దేశం వెళ్ళిపోయి అక్కడ మళ్ళా యేసుక్రీస్తుని ఒకవైపు, అక్కడ వ్యాపారస్తులందరూ ఒకవైపు, అందరినీ గద్దించి మళ్ళీ అక్కడ చర్చి ఖాళీ చేపించి మళ్ళీ అక్కడంతా సర్ఫ్ ఎక్సెల్ వేసి క్లీన్ చేసి ఇది దేవాలయం అనడానికి లేదు. ఇంతకుముందే చెప్పుకున్నాము, దేవాలయము అంటే శరీరము అని. ఈ శరీరం అనే దేవాలయం యొక్క రహస్యాన్ని శరీరం బయట ఏ బోధనా పద్ధతిలో అయినా చెప్పవచ్చు, ఏ ఉదాహరణగా అయినా చెప్పవచ్చు. కాబట్టి అక్కడ ఒక సిచ్యువేషన్ తీసుకొని మనకి జ్ఞానం చెప్తున్నాడు. ఇది దేవాలయం అని పేరుంది, కానీ ఇక్కడ కొనసాగేదంతా వ్యాపారము, రూకలు చెల్లించటము, గొర్రెల్ని, గొడ్లని, ఎడ్లని, తర్వాత రకరకాలైనటువంటి వ్యాపారం ఇక్కడ సాగుతూ ఉంది అని అక్కడ చే బహిరంగంగా చేసింది ఏదైతే ఉందో అది మనము శరీరం అనే దేవాలయానికి పోల్చుకొని చూడాలి. ఇక నా తండ్రి ఇల్లు అన్నాడు. అంటే నా తండ్రి అంటే, నా అంటే ఆత్మ అని, నా ఆత్మ అంటే మనకి జీవుడిగా, కుమారుడిగా మనకి తండ్రి అని. అంటే తండ్రి ఇల్లు ఏదైతే ఉందో అది శరీరము. ఈ తండ్రి ఇల్లు ఏదైతే ఉందో ఇది వ్యాపారపు ఇల్లుగా చెయ్యకుడి అంటున్నాడు. ఇప్పుడు మనం ఎక్కడో దేవాలయాల్లో బయట మాట్లాడుకునే విషయం నుండి మళ్ళీ శరీరం అనేటువంటి ఇంటి దగ్గరికి వచ్చాం. ఈ శరీరం అనే ఇంట్లో జరుగుతున్న వ్యాపారం ఎలాంటిది అంటే ఇది కంటికి కనపడ కనపడకుండా జరుగుతున్న వ్యాపారం, కంటికి కనిపించే విధంగా కూడా జరుగుతున్న వ్యాపారం. పిల్లగాన్ని చదివిస్తుంటాడు, తండ్రి బెదిరిస్తుంటాడు, నీకు లక్ష లక్షలు పెడుతున్నాను, నీకు పది ఇరవై మార్కులు వస్తున్నాయి, డబ్బులు పుణ్యానికి వస్తున్నాయా అని బెదిరిస్తుంటారు. అక్కడ మొదలవుతుంది, నీకు తిండి పెట్టి వేస్ట్, లేదంటే నీకు బట్టలు కొని వేస్ట్, నువ్వు టెన్త్ పాస్ అయితే బైక్ కొనిస్తా, బట్టలు కొనిస్తా అని. సో తల్లిదండ్రుల నుంచి పిల్లలకి అదే వ్యాపార ధోరణి, ఇది చేస్తే ఇది ఇస్తా, ఇది చేస్తే ఇది ఇస్తా అనేటువంటిది కొనసాగుతుంది. వాడు ఏ ఎంబీబీఎస్ లేదంటే ఏ కలెక్టరు అయితే వానికి కట్నం వస్తుంది, మా అబ్బాయికి ఇంత ఇస్తున్నారు, మా మా అబ్బాయికి మార్కెట్లో ఇంత డిమాండ్ ఉంది, ఇంత పలుకుతున్నాడు అనేటువంటి వ్యాపారం ఉంది. అంటే పెళ్ళిలో కూడా వ్యాపారమే సాగుతూ ఉంది. సో ప్రతీది శ్మశానంలో చనిపోయేదాకా వ్యాపారం సాగుతూనే ఉంది. అంతా లాభాల కొరకు, అంతా వ్యవహార లాభాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శరీరాన్ని వ్యాపార స్థలంగా చేసుకున్నారు. ఈ వ్యాపార స్థలం అని ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే మా అబ్బాయికి ఇంత డిమాండ్ ఉంది, కట్నం ఇవ్వాలి, ఇది మా అబ్బాయి ఇంత చదువుకున్నాడు, కట్నం ఇవ్వాలి. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క మా అమ్మాయిని మంచి కుటుంబంలో ఇవ్వాలి, గొప్ప కుటుంబంలో ఇవ్వాలి, మా అమ్మాయికి ఎన్ని లక్షలు కట్నం ఇచ్చాము అని ఈ వ్యాపార ధోరణి. అరే చదువుకోకపోతే నీకు ఎవరు పిల్లని ఇస్తారా అని. సో ఏది తీసుకున్నా, ఏ మాట తీసుకున్నా ప్రతి దగ్గర చిన్నప్పటి నుండి చనిపోయేంత వరకు మనం వ్యాపారమే చేస్తున్నాం. అది ఎవరైనా సరే వ్యాపారమే సాగుతూ ఉంది. దేవుడి లెక్కలో మానవ సంబంధాలన్నీ వ్యాపార సంబంధాలే, ఇంకొకటి లేదు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భార్యాభర్తలది కూడా వ్యాపార సంబంధం అని తేలిపోయింది. పని చేయనోడిని ఎవరు పెళ్లి చేసుకోరు, కట్నం ఇవ్వకపోతే చేసుకునే పరిస్థితి లేదు, ఆరోగ్యం లేకపోతే అంటే ఏదో ఒక బలం చూపించి నేను ఈ ఈ లాభంగా ఉన్నా, ఈ ఉపయోగకరంగా ఉన్నా అని చెప్పి మన వ్యాపారంతో సాగుతూ ఉన్న జీవితాలు. కాబట్టి నీ ఇల్లుని వ్యాపారంగా చేసుకుంటావు. అంటే ఉదాహరణకు పెళ్లి చూపులో పోయినా అమ్మాయి అందంగా కనపడాలి, అందంగా కనపడితే కొంచెం వాళ్ళు నచ్చితే కట్నం తక్కువ తీసుకుంటారని ఆ అమ్మాయికి అప్పుడు పౌడర్ వేసి మేకప్ వేసి చేస్తుంటారు. ఎందుకు అంటే నీవు నచ్చడానికి ఏమైతే కంటికి నచ్చాలో వాటికి సంబంధించిన ఈ పొడ డబ్బాలు అవి ఇవి తీసుకొచ్చి పూసి వాని కంటికి నచ్చేటట్టు చేస్తూ ఉంటారు అన్నట్టు. అంటే ప్రతి ఒక్కరి యొక్క ఆలోచన వ్యాపారం. అంటే ఆ వ్యాపారం ముడిపడాలి, ఇట్లుంటే వ్యాపారం ముడిపడదు, ఇట్లా ఉంటే వ్యాపారం సాగదు అనేటువంటి ధోరణిలో ప్రతి మనిషి తన వ్యాపారంలో వృద్ధి చెందాలని, గొప్పగా కనిపించాలని, గొప్పగా సంపాదించాలని, గొప్పగా కనపడాలని, గొప్ప కార్లు ఉండాలని, గొప్ప గొప్ప విధానాల్లో ఉండాలని ప్రతి మనిషి కూడా నిరంతరం లేస్తే ఈ వ్యాపార సంబంధమైన ధోరణే చేస్తున్నాడు. కానీ అసలు మనల్ని దేవుడు ఎందుకు పుట్టించాడు అనేటువంటి ఆలోచన ఏ ఒక్క వ్యక్తికి కూడా రావటం లేదు. అంటే వ్యాపారంలో పడి మునిగిపోయి భార్య బిడ్డల్ని వదిలిపెట్టైనా సరే దుబాయ్ పోయో అమెరికా పోయో సంపాదించాలి, నాకు పని తీరిక లేక నేను ఎన్నో కోల్పోయాను అనేటువంటిది వ్యాపారానికి సంబంధించిందిగా శరీరాన్ని తయారు చేస్తున్నాము. పేరెంట్స్కి కూడా అదే నాలెడ్జ్ ఉంది, అదే తెలివి ఉంది, సంఘంలో కూడా అదే ఉంది. డబ్బు లేని వాడిని ఎందుకు కొరగాడు అనే సూత్రాలు వేసుకొని కూడా తిరుగుతున్నారు ఇప్పుడు. సరే, యేసుక్రీస్తు శిష్యులు యేసుక్రీస్తు ఈ మాట చెప్పిన తర్వాత వాళ్ళు ఒక మాటని జ్ఞాపకం చేసుకున్నారు. ఏంటది? ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించునని వ్రాయబడి ఉన్నట్లు జ్ఞాపకం చేసుకోండి. ఏదైతే నువ్వు నిరంతరము నీ శరీరం కొరకు, నీ ఇంటి కొరకు, లేకపోతే నీ ఎదుగుదల కొరకు ఆలోచన చేస్తున్నావో అది నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. అంటే నీ శరీరం ఎట్లుండాలి, నువ్వు పొద్దున్నే లేవాలి, లేదు ఇంకోటి ఇంకోటి, ఏం తినాలి, ఏం తాగాలి అనేటువంటిదంతా కూడా, కుటుంబం ఎట్లా పోషించాలి, నా పడవ ఎట్లా నడుస్తుంది, నా సంసారం ఎట్లా నడుస్తుంది, దీన్ని పెద్దోడికి పెళ్లి చేయాలి, లేకపోతే అమ్మాయికి పెళ్లి చేయాలి, లేకపోతే ఇంకోటి అని ఇలా రకరకాలైనటువంటి ఆసక్తి. ఏ ఇంటిని గురించి అంటే నీ శరీరం అనే ఇంటి గురించి నీ ఆసక్తి నన్ను భక్షించునని. నన్ను అంటే ఇక్కడ ఆత్మ అని, అంటే దేవుడు అని. దేవుణ్ణి భక్షించును అంటే ఇబ్బంది పెడుతుందంట, దేవుడికి అది సహించలేని విధంగా ఉంది అంట. శిష్యులు అది జ్ఞాపకం చేసుకున్నారు, కానీ ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఏం తిందుమో ఏం తాగుదామో అనేటువంటి దాంట్లోనే నిరంతరం కొనసాగుతుంది. పైగా మనం వెళ్ళి దేవుడి విషయం తెలుసుకోండి అంటే వాళ్ళు కూడా మనకి వ్యాపారం నేర్పించే పరిస్థితికి వచ్చారు. అంటే ఈ మనం పని చేసుకోకపోతే ఎట్లా అని, మనం సంపాదించుకోకపోతే ఎట్లా అని, మనం ఆహారం పండించకపోతే ఎట్లా అని ఇలా రకరకాల ప్రశ్నలు వేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. మరి దేవుడు బైబిల్లో సత్యవంతుడైన దేవుడు ఏం తిందుమో ఏం తాగుదుమో అని చింతించకుడి. అట్లా చింతించేవాడు అన్యజనులు అవుతారు. అంటే జ్ఞానం తెలియని వాడు అవుతాడు. నువ్వు జ్ఞానం తెలుసుకోగలిగితే, సువార్తను అర్థం చేసుకోగలిగితే, క్రీస్తు వాక్యం నువ్వు తెలుసుకోగలిగితే నీకు ఆహారం ఎట్లా లభిస్తుందో తెలియబడుతుంది. నీకు ఆహారం ఎట్లా లభిస్తుందో తెలియబడితే నువ్వు చింతించాల్సిన పని ఉండదు. అంటే ఒక సత్యం వెంటబడి, ఒక సత్యం వెంట మనం ప్రయాణిస్తే దేవుని వాక్యం ఆధారం చేసుకొని మనకి అన్యజనులు చింతించినట్లు చింతించాం. ప్రతి ఒక్కడి ప్రశ్న ఇదే, డబ్బు లేకపోతే ఎట్లా, డబ్బు లేకపోతే ఎట్లా, పని లేకపోతే ఎట్లా, అన్నం లేకపోతే ఎట్లా. సో ఈ విధమైన అన్యజనుల మాటలు అంటే అజ్ఞానం మాటలు దేవుణ్ణి చాలా ఇబ్బంది పెడుతున్నాయంట. ఈ లోకంలో ఎవరూ వ్యాపారం చేయట్లేదు, అందరూ చేస్తున్నారు. ఎవరి వ్యాపారంలో వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కడి శరీరం వ్యాపారంతో కూడుకొని ఉంది. మరి ఏం చేయాలి, మరి ఎట్లా బతకాలి, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి జవాబు సువార్త జ్ఞానము, క్రీస్తు తీసుకొచ్చిన జ్ఞానము. ఒక క్షణం మనం ఆలోచన చేస్తే, ఒక క్షణం మనం ఇవంతా హడావుడి లైఫ్ పక్కన పెడితే, కాస్త మనం నిలబడి చూస్తే మన శరీరంలో ఎన్నో భాగాలు ఏమీ ఆశించకుండా పనిచేస్తున్నాయి. మనసు ఉంది, పనిచేస్తుంది. హృదయం ఉంది, గుండె ఉంది, ఊపిరితిత్తులు ఉన్నాయి. శరీరంలో ప్రతీది, ప్రతి భాగం అందరికీ తెలుసు. కన్నుంది, ముక్కుంది, చెవు ఉంది, నాలుకుంది, దేని భాగం అది పనిచేస్తుంది. ఇవన్నీ పుట్టించి ఈ శరీరము ఏ విధంగా ఏ ఆహారానికి లోబడి నడుచుకోవాలి, ఏ ఆహారం వలన ఈ శరీరం నిలబడుతుంది అని దేవుడు దానికి సంబంధించిన అన్ని ఆధారాలు, లింకులు అన్నీ పెట్టాడు, అన్ని సంబంధాలు పెట్టాడు. అవి నీకు ఆహారం చంద్రమండలం మీదనో సూర్యమండలం మీద దొరకదు, నీ పక్కనే పుట్టిస్తాడు, నీ పక్కనే ఉంది. అది ఎప్పుడు ఏ సమయానికి ఎట్లా రావాలనో దారి పెట్టుకొని వస్తుంది. ఏ దారిలో నీ దగ్గరికి రావాలో ఆ దారిలో నీ దగ్గరికి వచ్చి నీకు ఆహారంగా మారి వస్తుంది. అది ఆ సిస్టమ్ అనేది, ఆ ప్రణాళిక సిస్టమ్ దేవుడు ఏర్పాటు చేసిన ఆ జ్ఞానాన్ని తెలుసుకోండి. అది తెలుసుకోకుండా ఏం తిందుమో ఏం తాగుదుమో అని చింతించకుండా, ఈ శరీరం కూడా ఎన్ని సంవత్సరాలు ఉండాలో అన్ని సంవత్సరాలే ఉంటుంది. అది నిర్ణయించిన జీవితం.
నువ్వు ఎంత ఎదగాలో, ఎంత సంపాదించాలో అది కూడా నిర్ణయించిందే. నువ్వు ఏ కలర్లో పుట్టాలి, నువ్వు స్త్రీగానా పురుషునిగా జంతువుగా ఎట్లా పుట్టాలనేది దేవుడి నిర్ణయం. ఈ సృష్టిలో నిన్ను ఏ శరీరంతో పుట్టించాడో ఆ శరీరంలో ఉండి నువ్వు ఆ పని దేవుడి విధానాన్ని తెలుసుకోవాలి. అది తెలుసుకోవట్లేదు కాబట్టి నువ్వు కేవలం ఏం తిందుమో ఏం తాగుదుమో అని ఒక వ్యాపారపు ఇల్లుగా చేసుకొని నీకు మధ్యలో ఇచ్చిన బంధము పెళ్ళి, భార్య, పిల్లలు, వీటి కొరకు నువ్వు ప్రయాసపడుతుంటావు. నీ భార్యను పోషించేది దేవుడే, నీ పిల్లల్ని పోషించేది దేవుడే. నువ్వు చచ్చిపోతే నీ భార్యను పోషిస్తాడు, నిన్నేమి సతీ సాగమనం చేయడు. ఆ భార్య చచ్చిపోయిన ఆ పిల్లల్ని కూడా పోషిస్తాడు, ఏర్పాటు చేస్తాడు. దేవుడి లెక్క అంత పర్ఫెక్ట్గా ఉంటే నేను నా కుటుంబం కొరకు నా జీవితాన్ని దారబోసిన, నేను లేకపోతే మా భార్య ఎట్లా, మా పిల్లలు ఎట్లా అనేటువంటి అజ్ఞానపు మాటలు వింటున్నాము. ఇదంతా బైబిల్ దగ్గరికి రాకముందు, బైబిల్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా మాట్లాడితే వాళ్ళని ఏమనాలి? బైబిల్ దగ్గరికి వచ్చి కూడా చాలామంది, కొంతమంది పాస్టర్లు వివాహ సంబంధాలు చూస్తుంటారు. నువ్వు మోక్ష మార్గం చెప్పవయ్యా, వివాహ సంబంధాలు ఎందుకు? ఇంకొక వ్యాపారం ఏదో, ఇంకొక వ్యాపారం ఏదో, సంఘస్థులతోని రూపాయి వచ్చేటట్టు, సంఘస్థుల నుంచి రూపాయి రాబట్టుకునేటట్టు ఇట్లాంటి వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది వ్యాపారం అని అనకుండా మాట్లాడకుండా జరిగిపోతూ ఉంటుంది. అది మాయ, కళ్ళు మూసుకొని జీవితం కొనసాగుతూ ఉంటుంది. మోక్ష మార్గం తెలుసుకోవడానికి బైబిల్ దగ్గరికి వచ్చాము కానీ బైబిల్ ఆధారంగా స్కూళ్ళు, మిషనరీలు, హాస్పిటల్స్ లేదా ఇంకోటి ఇంకోటి పెట్టుకోవడానికి కాదు. బైబిల్ ఇవన్నీ నీకు నేర్పించదు. ఒక వ్యక్తి అంటాడు, క్రిస్టియానిటీ వలన స్కూళ్ళు పెట్టారు, హాస్టల్ పెట్టారు, హాస్పిటల్స్ పెట్టారు, వృద్ధులకు పింఛను, ఇవన్నీ పనికి మాలిన పనులు. మోక్ష మార్గం ఒకటే బైబిల్ నీకు నేర్పిస్తుంది. చదువు అక్కర్లేదు, ఇంకోటి అక్కర్లేదు, కేవలం ఒక శ్రద్ధతోని నువ్వు దేవుణ్ణి తెలుసుకోవచ్చు. దేవుణ్ణి తెలుసుకోవడం కొరకే బైబిల్ కానీ నువ్వు స్కూళ్ళు పెట్టి నలుగురిని బాగు చేయడానికి, అన్నం పెట్టడానికి, లేదా వాళ్ళకి జ్వరం వస్తే టాబ్లెట్లు వేయటానికి బైబిల్ ఎంకరేజ్ చేయదు.
బైబిల్ యొక్క ఉద్దేశం ఏంటంటే మోక్ష మార్గం కనుగొని వెళ్ళటం. మోక్ష మార్గం వెళ్ళేవాని యొక్క యోగక్షేమాలు, వాని యొక్క పూర్తి జీవితాన్ని దేవుడు దత్తత తీసుకొని వానికి ఏం కావాలన్నా, వానికి రోగం వచ్చినా ఆయనే చూసుకుంటాడు, వానికి చదువు రాకపోయినా ఆయనే చూసుకుంటాడు, వానికి బలం లేకపోయినా, వానికి ఆస్తి లేకపోయినా మొత్తం హోల్సేల్గా దేవుడే వాడిని పూర్తిగా అన్ని రకాలుగా వాడిని కాపాడుతుంటాడు. నువ్వు ఏదో హాస్పిటల్ పెట్టుకుంటే వాడిని కాపాడలేవు, చదువు నువ్వు నేర్పించినంత మాత్రం వానికి రాదు. ఒకసారి దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోతే, బైబిల్ ఆధారంగా మోక్ష మార్గం తెలుసుకొని దేవుని ఆధీనంలోకి వెళ్ళిపోతే దేవుడు చూసుకుంటాడు. కోడి తన రెక్కల చాటున ఏ విధంగా కాపాడుద్దో ఆ విధంగా నేను కాపాడుతా అని మాట ఇచ్చినాక నీ హాస్పిటళ్ళు, నీ స్కూళ్ళు, నీ అనాథ హాస్టళ్ళు, ఈ పనికి వాళ్ళన్నీ దేవునికి అక్కర్లేదు, ఆ జ్ఞానికి అక్కర్లేదు, దేవుని భక్తులకు అక్కర్లేదు. అంటే వాక్యం అర్థం కాక, దేవుని విషయం తెలవక ఈ వ్యాపారాలన్నీ పుట్టించి మేము మళ్ళీ దేవుని పేరును ఒక మతం పెట్టి, దేనికో దానికి ఒక డబ్బులు పెట్టి, ఒక ట్రస్ట్ పెట్టి, దాంట్లో నుంచి డబ్బులు జనరేట్ అయ్యేటట్టు చేసుకొని ఇదంతా చేసి మోక్ష మార్గాన్ని ఎటొచ్చి మూసేసి, వాళ్ళు చెప్పక వీళ్ళు ఇదే వ్యాపారం. నా సంఘంలోకి ఒక వ్యక్తి వచ్చాడు, మేము పెళ్లి చేసాం, ఇప్పుడు చాలా సంతోషంగా బిడ్డ పుట్టి ఉన్నాడు, దేవునికి వందనాలని చెప్పుకుంటాం అన్నారు. అది మోక్ష మార్గం కాదు. మోక్ష మార్గ విషయాలు చెప్పకుండా పనికి మాలిన వ్యాపార సంబంధమైన విషయాలు చెప్తుంటారు. నువ్వు పెళ్లి చేసుకుంటే ఏంది, పిల్లల్ని కంటే ఏంది, నువ్వు సత్తేంది, నువ్వు ఎప్పుడు తేంది, దేవునికి సంబంధం లేదు. దేవుడికి కావాల్సింది ఏంది? మోక్ష మార్గాన్ని కనుగొనేవాడు, అది చెప్పేవాడు. ఈ రెండు సబ్జెక్టులే దేవుడిని సంతోషపెట్టేవి. ఈ కాకపోతే మిగతాదంతా దేవుణ్ణి భక్షించినదే. నువ్వు ఏ వ్యాపారం చేసినా, నేను దేవుణ్ణి నమ్ముకున్నా, నేను తాగుడు మానేసిన, ఇప్పుడు పెళ్ళం బిడ్డలతో బాగున్నా అంటే ఏమొచ్చింది? నువ్వు తాగుడు మానేసినా మానకపోయినా నీవు నీకేం జ్ఞానం లేదు, మోక్ష మార్గం లేదు. నువ్వు ఈ లోకంలో బతకడానికి తాగుడు మానేసి ఉంటావు అంతే. మోక్ష మార్గం తెలుసుకోకుండా నువ్వు ఎన్ని చెప్పినా, ఎన్ని పనికిమాలిన మాటలు చెప్పినా అది దేనికి ఉపయోగం లేదు. కాబట్టి మోక్ష మార్గం ఎడల ధ్యాస కలిగిన వాళ్ళకే సువార్త. మిగతా వాళ్ళు ఎట బతికినా వాడు మంచిగా బతకొచ్చు, చెడ్డగా బతకొచ్చు, వాడు హీనంగా, దీనంగా, అవమానంగా, ఘోరంగా, వాడు ఎంతో ఉన్నతంగా బతకొచ్చు, రాజుగా బతకొచ్చు, ఇంకొకలాగా బతకొచ్చు. దేవునికి ఏమీ ప్రయోజనం లేదు. నిన్ను పుట్టించినందుకు దేవుడికి ఏం సంతోషం లేదు. ఆయనని ఆయనని ఎప్పుడు మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. కానీ ఒక మోక్ష మార్గం తెలుసుకోగలిగి ఈ శరీరంలోనే ఆత్మ అనేటువంటి దేవుడు ఉన్నాడని, ఆత్మ అనే పేరుతో దేవుడు ఉన్నాడని, ఆత్మ అనే దేవుడు తండ్రి అనే పేరుతో ఉన్నాడని ఈ ఆత్మ సంబంధించిన రహస్యములు తెలుసుకోగలిగితే, అంటే తండ్రికి సంబంధించిన రహస్యములు తెలుసుకోగలిగితే, దేవుడు పరలోకం నుండి భూమి మీదకి నరుడుగా వచ్చి సువార్త చెప్పిన ఉద్దేశం వాడి శరీరంలో మాత్రమే నెరవేరుతూ ఉంది. అది వాడి వ్యాపారిల్లు కాదు, అది వాడు వ్యాపారపు ఇల్లు కాదు. ఒకవేళ వ్యాపారపు ఇల్లు అయినా అది దేవునికి కుమారుడికి ఉండే సంబంధం కాబట్టి అది చాలా గొప్పదైన వ్యాపారం. ఖురాన్లో ఇదే అంటాడు, అల్లాతో వ్యాపారం అంటాడు. అల్లాతో వ్యాపారం అంటే నువ్వు దేవుడితో సంబంధం పెట్టుకునే దాన్ని అల్లాతో వ్యాపారం అంటారు. నువ్వు దేవుడితో కాకుండా మిగతాతో మిగతా దాంతో ఏ దాంతో సంబంధం పెట్టుకున్నా అది ఇహలోక వ్యాపారం, అది దేవుణ్ణి భక్షించినదే, దేవునికి ఇబ్బంది కలగజేసేదే. కాబట్టి రెండు రకాల వ్యాపారాలు ఉన్నాయి. ఒకటి ఇహలోకంలో నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో అది ఇహలోక వ్యాపారం, దానివలన దేవుడికి నువ్వు ఎప్పుడూ దూరమే. అదే ఆత్మ గురించి ఆలోచన చేసుకొని ఆత్మతో సంబంధం పెట్టుకొని ఆత్మ విషయాలు నేర్చుకుంటే అది అల్లాతో వ్యాపారం అవుద్ది, అది మంచిది, అది మోక్షాన్ని చేర్చునది. కాబట్టి నీ ఇల్లు వ్యాపారపు ఇల్లుగా చెయ్యొద్దు. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.